Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో గ్రాండ్ ఫినాలే ముందే అయితే ఫిజికల్ టాస్క్లు పెట్టడం జరగడం వల్ల అయితే కళ్యాణ్ తలకి తీవ్రమైన గాయం అయితే తగలడం జరిగింది. అది చూసి తనుజ అయితే చాలా ఎమోషనల్ అయిపోతే కన్నీళ్ళు పెట్టుకుంది కళ్యాణ్ దగ్గర. ఇంకా మొత్తానికి Bigg Boss season 9 grand finale రాకనే వచ్చేసింది. ఇంక గ్రాండ్గా అయితే ప్రారంభం కాబోతుంది. ఒక్కొక్క సెలబ్రిటీస్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంటర్ కాబోతున్నారు. అలాగే శ్రీముఖి కూడా ఇంక బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చి ఫుల్గా డ్యాన్స్ స్టెప్పులతో అలాగే టాస్క్లతో అయితే అదరగొట్టేసింది. అలాగే ఇంకా 20 lakhs golden suit case కూడా పట్టుకొని రావడం జరిగింది శ్రీముఖి. మొత్తానికి బిగ్ బాస్ సీజన్ 9 అయితే రచ్చ అయితే మామూలుగా లేదు చెప్పవచ్చు. ఇంకా గ్రాండ్ ఫినాల్ కావడంతో ఒక్కొక్క సెలబ్రిటీస్ కూడా బిగ్ బాస్ హౌస్ లోపలికి గ్రాండ్గా ఎంట్రీ ఇచ్చేస్తున్నారు. అలాగే ఈ సీజన్కి ఇంకా చిరంజీవి గారి చేతుల మీదుగా విన్నర్ అయిన వాళ్ళకి ప్రైజ్ మనీ అందుకోబోతున్నారు. అలాగే కొంతమంది సెలబ్రిటీస్ కూడా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి డ్యాన్స్ స్టెప్పులతో అయితే అదరగొట్టిస్తున్నారని చెప్పవచ్చు. అయితే ఇక్కడ శ్రీముఖి అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి వచ్చిన వెంటనే అయితే ఇంకా కళ్యాణ్ పడాలకి అయితే నువ్వే విన్నర్ అంటూ లీక్గా అయితే ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. ఇంకా శ్రీముఖి వాటికి అయితే శ్రీముఖి అయితే ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేయడం జరిగింది. కొన్ని టాస్క్లు పెట్టడం జరిగింది. ఆ టాస్క్లో అయితే తీవ్ర గాయమే తగలడం జరిగింది కళ్యాణ్కి. మొత్తానికి Bigg Boss season 9 grand finale అయితే ఇంక టాప్ 5 కంటెస్టెంట్స్గా ఉన్న వాళ్ళు అయితే ముందుగా అయితే సంజన అయితే ఎలిమినేట్ అవ్వడం జరిగింది. ఇంకా టాప్ 4లో ఉన్న ఆ నలుగురికి కూడా గోల్డెన్ సూట్ కేసు ఇవ్వడంతో ఆ నలుగురిలో ఎవరినైనా తీసుకోమనేసి శ్రీముఖి నానా రకాలుగా అయితే ప్రయత్నం చేస్తూ వచ్చింది. కానీ ఇక్కడ డెమన్ పవన్, ఇమానియల్ ముందుకు వచ్చినట్లుగా తెలుస్తుంది. గోల్డెన్ సూట్ కేసు తీసుకున్నట్లుగా అయితే ఇంకా డెమన్ అయితే ఇంకా ఆఫర్ ఇంకా తీసుకున్నట్లుగా అయితే అనిపిస్తుంది. మీరేమనుకుంటే మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.